శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ రమాసమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం, ఉత్తరవాహిని, బలిఘట్టం. భక్తులందరికీ కూడా ముఖ్య విన్నపం. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం దత్తత దేవాలయమైనటువంటి ఉత్తరవాహిని శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో తేదీ 2/5/2025 అనగా వైశాఖ శుద్ధ పంచమి శుక్రవారం నాడు ఉదయం శ్రీ స్వామివారి యొక్క ప్రతిష్టా వార్షికోత్సవ కార్యక్రమ శుభ సందర్భముగా స్వామివారికి అమ్మవార్లకి పంచామృతాభిషేకములు ఉదయం 8 గంటలకు జరుపబడును. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం 6 గంటలకి అన్నవరం దేవస్థానం నుంచి వచ్చేటటువంటి వేద పండితులచే అత్యంత వైభవముగా వైదిక ఆగమ ప్రకారముగా శ్రీ సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరపబడును. కావున భక్తులందరూ కూడా ఈ కళ్యాణ కార్యక్రమములో పాల్గొనవచ్చు. అదేవిధంగా ఉదయం జరిగేటటువంటి అభిషేక కార్యక్రమంలో పాలు పంచుకునేటటువంటి భక్తులు పంచామృతములు, కొబ్బరికాయ, అరటిపళ్ళు తెచ్చుకుని స్వామివారికి అర్పించవచ్చు. అదేవిధంగా సాయంత్రం భక్తులందరూ కూడా దంపతి సమేతంగా, అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా వచ్చి కళ్యాణ కార్యక్రమంలో కూర్చోవచ్చు. ఎటువంటి రుసుము కూడా ఈ కార్యక్రమానికి వసూలు చేయటం లేదు. కావున భక్తులందరూ కూడా వేంచేసి ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని స్వామివారి యొక్క అనుగ్రహము, స్వామివార్లను దర్శించి తీర్థప్రసాద స్వీకరణ చేయవలసిందిగా కోరుచున్నాం. స్వస్తి.